అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుండెకి సవ్వడెందుకో Part-2 విందాం. ఈవీ ఆర్గానిక్స్ కంపెనీ. ఆ కంపెనీ మేనేజర్ CEO ఛాంబర్కి వెళ్ళి, సార్ మన రీసెర్చ్ కోసం ఒక మంచి అగ్రికల్చరల్ విలేజ్ చూడమన్నారు కదా, ఇక్కడికి 200 కిలోమీటర్ల దూరంలో ప్రకర్వపురం అనే ఊరుంది సార్. అదైతే మన రీసెర్చ్కి బెస్ట్ ప్లేస్ అన్న ఒపీనియన్. ఒకసారి మీరు కూడా డీటెయిల్స్ చూసి చెప్తే నేను టీంని ఫామ్ చేసి అక్కడ పంపిస్తానని చెప్పి ఒక ఫైల్ అర్జున్ ముందు పెట్టాడు. అర్జున్ ఆ ఫైల్ చూసి నైస్ అంటూ, మేనేజర్ నేను కూడా విలేజ్కి వెళ్తాను. ఆ విలేజ్లో వాళ్ళు పండించే పద్ధతులు అవి చాలా బాగున్నాయి. వీలైతే వాళ్ళ ఊరి పెద్దతో మాట్లాడి బిజినెస్ డీల్ మాట్లాడతాను. మీరు ఇక్కడే ఉండి అన్నీ చూసుకోండి. అలాగే త్వరగా టీంని ఫామప్ చేసి 2 డేస్కి మేము ఆ ఊరు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చూడండి. దాంతో మేనేజర్ ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాడు. ఆఫ్టర్ 2 డేస్ ఆ ఊరు చేరుకున్న అర్జున్ కార్ నుండి బయటకు చూస్తూ అక్కడి ల్యాండ్స్, గ్రీనరీ, రకరకాల పంటలు అవి సమృద్ధిగా పండడం చూసి నైస్ అనుకున్నాడు. తర్వాత అక్కడ తమకు ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్కి వెళ్ళి అందరూ ఫ్రెష్ అయ్యాక సుమతి అనే అమ్మాయి, సార్ ఊరు చాలా బాగుంది, మేము ఒకసారి చూసొస్తామని అడిగి అర్జున్ ఒప్పుకోవడంతో ఎంప్లాయీస్ అందరూ ఆ ఊరు చూడడానికి వెళ్ళిపోయారు. ఏంటి చారి గారు మీరు వెళ్ళరా అని అడిగాడు తన పిఏని అర్జున్. మనం వచ్చింది రీసెర్చ్ కోసమేగా సార్, ఎలాగో చాలా రోజులు ఉంటాం, అప్పుడు చూస్తాలేండి. అయినా మిమ్మల్ని ఒక్కరినే వదిలేసి నేనెలా వెళ్ళిపోతాను సార్ అన్నాడు వినయంగా చారి. ఆ మాటని బ్రతికిపోయావు, లేదంటేనా అన్న అర్జున్ మాటకి చారి భయంగా, లేదంటే ఏంటి సార్? లేదంటే బాస్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయినందుకు జాబ్ నుంచి టెర్మినేట్ చేసి ఉండేవాణ్ణి అన్నాడు అర్జున్. ఆ మాటకి చారి సార్ అని ఏడుపుమొహం పెట్టాడు. <laughs> జస్ట్ ఊరికే అన్నాను చారి, జస్ట్ వేళకోలం ఆడానంతే. చారి రేపు ఈ ఊరి పెద్ద ఎవరో కనుక్కుని అతనితో నాకు మీటింగ్ అరేంజ్ చేయి అని చెప్పి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు అర్జున్. దానికి చారి సరే సార్ అని చెప్పి ఆ పని మీద బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వెళ్ళిన ఎంప్లాయీస్ తిరిగి వచ్చాక అందులో ఒకతను, సార్ ఊరు చాలా అంటే చాలా బాగుంది, జస్ట్ ఆసమ్ సార్, మన రీసెర్చ్కి ఊరు పర్ఫెక్ట్ సార్ అన్నాడు ఎక్సైట్ అవుతూ. అలాగా అని నవ్వు ఊరుకున్నాడు అర్జున్. అవును సార్. సార్ ఈ ఊర్లో రేపటి నుంచి జాతర జరుగుతుందంట, చాలా బాగా చేస్తారంట ఈ ఊరు వాళ్ళు. ఆ జాతర చూడడానికి పక్క ఊర్ల నుండి కూడా చాలామంది వస్తారంట, మనం కూడా వెళ్దామా సార్ అని అడిగింది సుమతి. సుమతి మాటలకు అర్జున్ కొంచెం సీరియస్గా, ఊరు చూస్తామంటే అది మన పార్ట్ ఆఫ్ the research కాబట్టి ఒప్పుకున్నాను, అంతేకాని ఇలా జాతర చూస్తాం అది ఇది అంటే ఇక వర్క్ ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు, వెళ్ళండి వెళ్ళి మీ వర్క్ చూసుకోండి అన్నాడు అర్జున్ కోపంగా. దాంతో వాళ్ళు మొహం మార్చుకుని అబ్బాయిలు అమ్మాయిలు సెపరేట్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మాయిల రూమ్లో, ఛ మన బాస్ ఏంటే జాతర చూడ్డానికి వెళ్తామంటే అంత సీరియస్ అవుతున్నారు అని సుమతి అంటే, హా అదే కదా, మనం ఊరు చూస్తామని అడగగానే ఒప్పుకుంటే మనం ఎంజాయ్ చేయడానికి ఒప్పుకున్నాడు అనుకున్నాను, కానీ ఇలా రీసెర్చ్ కోసం ఒప్పుకున్నాడని అస్సలు అనుకోలేదు. ఏం ట్విస్ట్ ఇచ్చాడే బాబు మన బాస్ అంది హరిణి. హా నేను కూడా ఊరు చూడ్డానికి ఒప్పుకున్నారని జాతర చూడ్డానికి కూడా ఒప్పుకుంటారనుకున్నాను, కానీ చూడు అతని స్వార్థం ఎలా బయటపడిందో అంది సుమతి. హే నా ప్రిన్స్ చార్మింగ్ ఇంకేమన్నా అంటే ఊరుకొని చెప్తున్నా అంది కాస్త సీరియస్గా సుష్మా. దాంతో హరిణి, ఈ సుష్మా ఒక్కత్తి ఎప్పుడు చూడు నా బాయ్ ఫ్రెండ్, నా కలల రాకుమారుడు, నా చార్మింగ్ అంటుంది, కానీ అతను చూడడానికే ప్రిన్స్ చార్మింగ్లా హ్యాండ్సమ్గా ఉంటాడు, గుణం మాత్రం రావణాసురుడు అంది హరిణి. దాంతో సుమతి, సారు ఒప్పుకోకపోతే ఏమైంది, రేపు మనం ఏదో ఒక ప్లాన్ చేసి రీసెర్చ్ కోసమో దేనికోసమో అని చెప్పి బయటకు చెక్కేసి జాతరకు వెళ్ళిపోదాం, ఏమంటారు అని సుమతి అడగ్గా, అంత లేదు, నా హీరో చాలా స్మార్ట్, తనంత ఈజీగా మోసం చేయలేరు అంది సుష్మా. అది నిజమేనే, మనం అబద్ధం చెప్తే చాలా ఈజీగా కనిపెట్టేస్తారు సార్, మరి ఏం చేద్దామంటావు అంది హరిణి. దానికి ఒక బకరా ఉన్నాళ్లే అని చెప్పి నవ్వింది సుమతి. ఎవరే అది అని అడిగింది సుష్మా. అది ఇప్పుడు చెప్పను, రేపు చూస్తావుగా. అయినా నేను ఇప్పుడు చెప్పేశాననుకో, నువ్వు ఒక గొప్ప ప్రేమికురాలిగా అయ్యో నా ప్రియుని మోసం చేస్తున్నానే అనుకుని వెళ్ళి ఆ డైనోసార్కి చెప్పేసినా చెప్పేస్తావు. అందుకే రేపు డైరెక్ట్గా నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాను, చూస్తుండు అంది సుమతి. నెక్స్ట్ డే మార్నింగ్ 7 అవుతుండగా అందరూ లేచి రెడీ అయిపోయి హాల్లోకి వచ్చారు. అబ్బాయిల్లో ఒకరు, ఏమైంది సుమతి, నైట్ కాల్ చేసి మార్నింగ్ 7కి రెడీ అయి ఉండమన్నా అని అడిగాడు. చెప్తానుండు అంటూ, ఏది ఈ బకరా, ఇంకా లేవలేదా అనుకుని చుట్టూ చూస్తోంది. అప్పుడే నిద్రలేచి బయటకొచ్చిన చారి అందరూ రెడీ అయి ఉండడం చూసి, ఏంటందరూ ఇంత పొద్దున్నే రెడీ అయ్యారు అని అడిగాడు. అంటే చారి గారు, మనం రీసెర్చ్ స్టార్ట్ చేయాలి కదా, ఇప్పుడు ముహూర్తం చాలా బాగుందంట, ఇప్పుడు మన వర్క్ స్టార్ట్ చేస్తే అది చాలా బాగా జరుగుతుందని మా అమ్మగారు చెప్పారు. అందుకే త్వరగా లేచి చన్నీటి స్నానం చేసి రెడీ అయ్యాం. ఇప్పుడు గుడికి వెళ్ళి దండం పెట్టుకుని మన పని మొదలు పెడితే నిర్విఘ్నంగా జరుగుతుందంట మా అమ్మగారు చెప్పారు అంది సుమతి. సుమతి మాటలకు చారి కొంచెం షాక్గా, వామ్మో సుమతి గారు, మీరేనండి మాట్లాడేది? ఎప్పుడు 10 అయితే కానీ ఆఫీస్కు రారు, అలాంటిది ఇంత పొద్దున్నే లేచి అది కూడా రీసెర్చ్ కోసం, నమ్మలేకపోతున్నానండి. సుమతి చారిని మనసులోనే తిట్టుకొని, అది కాదండి, మనుషులు ఎప్పుడు ఒకేలా ఉంటారా ఏంటి చెప్పండి, అందుకే ఇప్పటి నుంచి మన ఆఫీస్ కోసం కృషి చేయాలని నిర్ణయించుకున్నాను అంది పట్టుదలగా సుమతి. దాంతో హరిణి చిన్నగా, త్వరగా కానివ్వవే, ఆ సింహం కానీ లేచిందంటే మన ప్లాన్ అర్థమై మనల్ని అమాంతం మింగేస్తుంది అంది భయం భయంగా పైకి చూస్తూ.
మీరు చాలా మారిపోయారండి సుమతి గారు. మీరు ముందే చెప్పుంటే సార్కి చెప్పి ఇద్దరం కూడా త్వరగా లేచి రెడీ అయ్యి మీతో పాటు వచ్చేవాళ్ళం కదా అన్నాడు చారి. దాంతో సుమతి మనసులో మీరొస్తే మేమెలా వెళ్ళేది అనుకుని, అయ్యో సార్, ఇంత పొద్దున్నే మిమ్మల్ని లేపి మేము మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టగలం చెప్పండి, ఎంతైనా మీరు మా దేవుళ్ళు కదా, అందుకే భక్తులుగా ఆ సేవేదో ముందు మేమే చేసి ఆ తర్వాత మీకు కాల్ చేసి చెప్తాం, అప్పుడు మీరు మన పెద్ద దేవుడి గారిని మేము చెప్పిన ప్లేస్కి తీసుకురండి. ఆ మాటలన్నీ విన్న చారి, సరే సరే మీరు రీసెర్చ్ పనులు స్టార్ట్ చేసి మాకు కాల్ చేయండి, ఎలాగో సార్కు ఒక మీటింగ్ ఉంది, అది చూసుకుని మేము వచ్చేస్తాం, మీరు మాత్రం ముందు దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు అన్నాడు. వాళ్ళు అర్జున్ని నేను జాతరకు వెళ్తామని అడిగిన సంగతి తెలియక. చారి మాటలకు సుమతి మనసులోనే నవ్వుకుని తప్పకుండా సార్ అని చెప్పి ఆ ఎంప్లాయీస్ చారికి మస్కా కొట్టి జాతరకు వెళ్ళిపోయారు. 8 గంటలకు నిద్రలేచిన అర్జున్ ఫ్రెష్ అప్ అయి కిందకొచ్చాక అర్జున్ చారి ఇద్దరు కారులో ఆ ఊరి పెద్దను కలుసుకోవడానికి వెళ్తుండగా అర్జున్ డ్రైవ్ చేస్తూ, ఏంటి చారి, మన స్టాఫ్ ఎవరు కనిపించలేదు, అసలు లేచారా లేదా వాళ్ళు అని అడిగాడు. దానికి చారి, ఎస్ సార్, వాళ్ళు లేవడం, 7 గంటలకే రెడీ అవ్వడం, రీసెర్చ్ కోసం ఊళ్ళోకి వెళ్ళడం అవన్నీ కూడా జరిగిపోయాయి. వాట్ చారి, మన స్టాఫ్ అంత డెడికేషన్కి ఎప్పుడు మారిపోయారు? నాకెక్కడో తేడా కొడుతోంది చారి, అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అన్నాడు అర్జున్. దాంతో చారి వాళ్ళు ముహూర్తం బాగుందని త్వరగా లేవడం, గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వర్క్ చేస్తామండం అంతా చెప్పాడు. దాంతో అర్జున్ చాలా కోపంగా, వాట్ చారి, వాళ్ళు ఏదో కట్టుకథ చెప్పారు, అది నువ్వు నమ్మేశావా? You fool, వాళ్ళు నిన్ను ఫూల్ని చేసి గుడికని చెప్పి అక్కడ జరిగే జాతర ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయారు. నిన్న వాళ్ళు వెళ్తామని అడిగితే నువ్వు ఒప్పుకోలేదని నిన్ను అడ్డు పెట్టుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. You idiot, వాళ్ళని పంపడానికి ముందు నన్ను అడగాలి కదా. అయ్యో సార్, అదంతా నాకు తెలియదు కదా, అందుకే వాళ్ళు అలా చెప్తే నమ్మేశాను. I'm sorry sir అన్నాడు బాధగా తలదించుకుని చారి. ఈ మీటింగ్ అయిపోని అప్పుడు చెప్తాను నీ సంగతి అంటూ ఆ ఊరి పెద్ద ఇంటికి చేరుకున్నారు. ఆ ఊరి పెద్ద సుబ్బారాయుడు ఇద్దరిని అతిథి మర్యాదలతో లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి వాళ్ళకి నీళ్ళవి ఇచ్చి, చెప్పండి బాబు, మీరు ఎందుకో నన్ను కలుసుకోవాలన్నారంట అని అడిగాడు అర్జున్ చూస్తూ. అవునండి, మీరు ఏవి ఆర్గానిక్స్ గురించి వినే ఉంటారుగా, ఆ కంపెనీ మాదే. అవును బాబు, ఆ కంపెనీ గురించి చాలా విన్నాను, చాలా మంచి కంపెనీ. మాలాంటి ఎన్నో ఊర్లలో రైతులకు ఆసరాగా ఉంటూ వారి పంటలను ఎక్కువ మొత్తం ఇచ్చి కొంటున్నారని విన్నాను. అందరూ మీలానే ఉంటే రైతులకి అమ్మకాల్లో ఎలాంటి నష్టం ఉండదు బాబు. సుబ్బారాయుడు మాటలకు అర్జున్ చిన్నగా నవ్వి, నాకు మీ ఊళ్ళో పంటలు పండించే పద్ధతి అది నచ్చి మీ ఊళ్ళో కూడా కొనాలనుకుంటున్నాను. మీరు ఈ ఊరు పెద్ద కదా, మీరు ఈ ఊరి రైతులతో మాట్లాడి ఎవరెవరు మా కంపెనీతో బిజినెస్ చేయడానికి ఒప్పుకుంటారో తెలుసుకుని మాకు చెప్తే మేము అమౌంట్ అవన్నీ మాట్లాడి నెక్స్ట్ ప్రొసీడింగ్స్ అవి చూసుకుంటాం, ఏమంటారు అని అడిగాడు అర్జున్.
మీరు మా ఊరికి మంచి చేస్తామంటే నేనెందుకు కాదంటాను బాబు. కానీ ఈ రోజు నుంచి ఊర్లో జాతర మొదలైంది. ఊరి పెద్దగా నేను అక్కడే ఉండాలి. కానీ మీకోసం ఇంతసేపు ఉన్నాను. అలాగే ఈరోజు మొదటి రోజు కాబట్టి అందరూ అక్కడే ఉంటారు. కాబట్టి రేపు దండోరా వేయించి పంచాయతీ పెట్టించి మీరు చెప్పినట్టే చేస్తాను. రేపు మీరు కూడా పంచాయతీకి రండి బాబు. బాబు, ఎలానో నేను వెళ్ళేది జాతరకే కదా, మీరు కూడా రండి. ఆ తల్లికి దండం పెట్టుకుని మీ పని మొదలు పెడితే అంతా మంచి జరుగుతుందన్నాడు సుబ్బారాయుడు. దాంతో అర్జున్ వద్దు అందాం అనుకునేలోపు చారి వెంటనే, అలాగే సార్, మీరు వెళ్తూ ఉండండి, మేము మీ వెనకాలే మా కారులో వస్తామని చెప్పడంతో అతను మంచిది బాబు అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అర్జున్ వాళ్ళు కూడా బయటకు వస్తూ అర్జున్ కోపంగా చారిని చూడడంతో చారి, సార్ మీరు నన్ను తప్పుగా అనుకోకండి, మన స్టాఫ్ అక్కడికి వెళ్ళారు కదా, మనం కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని బాగా పనిష్ చేద్దాం, ఇంకోసారి ఇలా చేయకుండా బుద్ధొస్తుంది వాళ్ళకని అర్జున్ని కూల్ చేసి జాతరకు తీసుకెళ్లాడు చారి. జాతరకు రాగానే సుబ్బారాయుడు అర్జున్ వాళ్ళ కారు దగ్గరికి వెళ్ళి, మీరన్నీ చూసుకుంటూ రండి బాబు, నాకు ఒక ముఖ్యమైన పనుంది, వెళ్ళాలి అని చెప్పి అమ్మవారి ఆలయానికి వెళ్ళిపోయాడు ఆయన. అర్జున్ వాళ్ళు కూడా జాతర లోపలికి వస్తూ జాతరను ఎప్పుడూ చూసుండకపోవడంతో అర్జున్ అంతా చూస్తున్నాడు. వాళ్ళు కొంచెం ఎదురుకు వెళ్ళగా అక్కడ కొంతమంది అబ్బాయిలు ఒక అమ్మాయిని ఏడిపిస్తుండడంతో అర్జున్ ఆ అమ్మాయి వైపు చూసి తను ఏడుస్తుండడం చూసి బాధగా అనిపించి కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడొకడు ఆ అమ్మాయి చున్నీ లాగడానికి ట్రై చేయడం చూసి వాడి దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి వాడి చెంపపై కొట్టాడు. దాంతో వాడు కోపంగా, రే ఎవట్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు అని చెయ్యెత్తడంతో అర్జున్ వాడు చేయి పట్టుకుని ఆపి, మీరు ఇలా అమ్మాయిల్ని ఏడిపించడం నాకు అస్సలు నచ్చలేదు, రే మర్యాదగా అమ్మాయిని వదిలే, లేకపోతే చస్తావు అంటూ నాకు అందరిలో డైలాగ్స్ వేయడం అంటే చిరాకు, నేను వార్నింగ్స్ అవి ఇవ్వను, ఎప్పుడైనా తప్పు చేయడం చూస్తే డైరెక్ట్గా యాక్షన్లోకి దిగడమే అంటూ కొడుతున్నాడు అర్జున్. అర్జున్ వాడిని కొట్టడం చూసిన వాడి ఫ్రెండ్స్ కూడా అర్జున్తో తలబడి వెంట వెంటనే నేల కొరిగిపోయారు. కొంతమంది అయితే అర్జున్ కొట్టే తీరు చూసే భయపడి అక్కడి నుంచి పారిపోయారు. అందరూ అక్కడి నుంచి పారిపోయాక అర్జున్ ఇడియట్స్ అని తిట్టుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా అప్పటి వరకు షాక్తో అర్జున్ని నోరు తెరుచుకుని చూసిన ఇందాక రౌడీలు ఏడిపించిన అమ్మాయి అర్జున్ వెళ్ళిపోతుండడంతో తేరుకుని ఎక్స్క్యూజ్ మీ అని పిలిచింది అర్జున్ని. అర్జున్ ఆ అమ్మాయి వైపు తిరిగి వాట్ అని అడిగాడు. ఆ అమ్మాయి ఎక్సైట్ అవుతూ మీరా రోజు ఆ రోజు అంది మాటలు రాక సంతోషంలో. దాంతో అర్జున్ కాస్త విసుగ్గా, ఏయ్ ఏంటి నీ బాధ, ఇందాకటి నుంచి అరిగిపోయిన రికార్డులాగా ఆ రోజు ఆ రోజు అంటున్నావు. ఆ మాటలకు ఆ అమ్మాయి తన ఎక్సైట్మెంట్ని కాస్త కంట్రోల్లో పెట్టుకుని 31st night Malakpet జంక్షన్లో ఉంది మీరే కదా అని అడిగింది ఆ అమ్మాయి. దాంతో అర్జున్ ఆశ్చర్యంగా, అవును, ఆ విషయం మీకెలా తెలుసు, అప్పుడు మీరు అక్కడే ఉన్నారా అని అడిగాడు అర్జున్.
ఆ అమ్మాయి, అవునండి, ఆ రోజు 12 అవుతుండగా స్కూటీలో వైట్ డ్రెస్ వేసుకుని వచ్చానని ఇంకా ఏదో అనుబోతుండగా అర్జున్ సంతోషంగా, వాట్, ఆ రోజు ఆ టైంకి వైట్ డ్రెస్లో వచ్చింది మీరేనా? అర్జున్ మాటకు అమ్మాయి, హా అవునండి అని చెప్పింది. ఈస్ట్ రోడ్లో స్కూటీ మీద వచ్చింది నువ్వేనా అని అడిగాడు తన ఏంజల్ తనో కాదో ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకుందామని అర్జున్. దాంతో అమ్మాయి కాస్త అయోమయంగా, అవునండి, ఆ రోజు ఈస్ట్ రోడ్లో స్కూటీ మీద వైట్ డ్రెస్లో వచ్చింది నేనే అని చెప్పింది. దాంతో అర్జున్ సంతోషంగా యాహూ అనుకుంటూ, నేను మీకోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తెలుసా, I love you Angel, I love you so much అని అరిచాడు గట్టిగా. తన ఏంజల్ దొరికిందన్న సంతోషంలో అర్జున్ వెంటనే ప్రపోజ్ చేస్తాడు. మరి ఆ అమ్మాయి అర్జున్ ప్రపోజల్ ఒప్పుకుంటుందా లేదా? ఈ విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.